అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరు పట్టణంలో ఉన్న ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గోష్పాద క్షేత్రం. ఈ స్థలానికి ఎంతో ప్రాచీనమైన ఆధ్యాత్మిక చరిత్ర ఉంది. ఆ చరిత్ర గురించి కొంచెం ఈరోజు మనం తెలుసుకుందాం. గోదావరి నదీ తీరంలో ఉన్న ఈ క్షేత్రం గోష్పాద క్షేత్రం లేదా గోపాల క్షేత్రం అని కూడా పిలువబడుతుంది. పురాణాల ప్రకారం భగవాన్ శ్రీ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వరుడు ఇక్కడ గోరూపంలో సంచరించినట్లు చెబుతారు. అనగా త్రేతాయుగంలో భగవాన్ శ్రీ పరమేశ్వరుడు గోరూపంలో అనగా ఆవు రూపంలో భూమిపై సంచరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఈ ప్రాంతం పొడి భూమిగా ఉండేది. ఒకరోజు ఆయన ఆవు రూపంలో గోదావరి తీరం వద్ద నడుస్తూ తన కాలి గోరు ద్వారా నేలని తాకాడు. ఆ గోరు తాకిన చోట ఒక చిన్న గుంత ఏర్పడింది. తర్వాత ఆ గుంతలో గోదావరి జలము ప్రవహించింది. అప్పుడే దేవతలు ఋషులు ఆ స్థలాన్ని చూచి అద్భుతమని గోష్పాద క్షేత్రం అని నామకరణం చేశారు. గో గో అనగా ఆవు, పాద పాద అనగా కాలు, క్షేత్రం క్షేత్రం అనగా స్థలం. అందుకని ఇది గోష్పాద క్షేత్రం అనిగా పిలువబడింది. అంతేకాకుండా రామాయణ కాలంలో శ్రీరాముడు గోదావరి తీరంలో యజ్ఞం చేసినట్లు కూడా చెప్పబడింది. ఈ గోష్పాద క్షేత్రం గురించి ఒక చిన్న పద్యం తెలుసుకుందాం. గోష్పాదస్య యత్స్థానం పవిత్రం తేన కథ్యతే స్నానం తత్ర విశేషేణ సర్వపాప ప్రణాశనం. అంటే ఆవు కాలి ముద్రతో ఏర్పడిన ఆ స్థలం పవిత్రమైనది. అక్కడ స్నానం చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి అని ఈ పద్యం యొక్క భావార్థం. మనం ఇప్పుడు గోదావరి నది తీరంలో ఉన్న గోష్పాద క్షేత్రం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు గోదావరి యొక్క మహత్వం గురించి తెలుసుకుందాం. గోష్పాద క్షేత్రం గోదావరి నది తీరంలో ఉంది. గోదావరి స్వయంగా గంగామాత యొక్క అవతారం అని చెబుతారు. అందుకే గోదావరి పుష్కరాల సమయంలో ఇక్కడ స్నానం చేయడం వలన గంగా స్నానానికి సమానమైన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్పాయి. అంతేకాకుండా గోష్పాద క్షేత్రంలోనే సత్యనారాయణ స్వామి ఆలయం, శివాలయం మరియు అనేక పురాతన దేవాలయాలు ఉన్నాయి. గోదావరి పుష్కరాలు వస్తే ఈ ప్రాంతం మహాతీర్థయాత్ర కేంద్రంగా మారుతుంది. ఒక్కసారి ఈ తీర్థంలో స్నానం చేసి సత్యనారాయణ వ్రతం చేస్తే పూర్వజన్మ పాపాలు క్షమించబడి మోక్షం సిద్ధిస్తుందని నమ్మకం.
గోష్పాద క్షేత్రం అంటే కేవలం ఒక ప్రదేశం కాదు, అది దైవ స్పర్శతో పావనమైన తీర్థం, శివపాద స్పర్శతో పవిత్రమైన స్థలం, గోదావరి తల్లి కరుణతో మోక్షప్రదానమైనది. మన తెలుగు రాష్ట్రాల్లో ఒక్కో చోటికి ఒక్కో గొప్పతనం ఉంది కానండి. అచ్చ తెలుగు ప్రకృతి, అడుగడుగునా అందాలు చూడాలంటే మన గోదావరి జిల్లాలకు వచ్చేయాల్సిందండి మరి.